గోదావరి జిల్లా అటవీ ప్రాంతాలంటేనే ప్రకృతి సోయగాలకు మారుపేరని చెప్పుకోవచ్చు. ఇక అందులోనూ తూర్పు ఏజెన్సీ ప్రాంత అటవీ అందాలైతే ఇంకా వర్ణించాల్సిన అవసరమే లేదు. కాలాలకు అతీతంగా ఏ కాలం వెళ్ళినా అందాలు విరబోస్తూ ఉంటాయి, వరబోస్తూ ఉంటాయి. ఇలాంటి తరుణంలో Rampachodavaram అటవీ ప్రాంతంలో Bongu Biryani ప్రత్యేకంగా ఆకట్టుకుంటూ ఉంటుంది. అసలే గత కొన్ని రోజులుగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ఇక వేడివేడిగా Bongu Biryani తినాలి అంటే పెట్టి పుట్టాలి అనే విధంగా అక్కడ గిరిపుత్రులు సిద్ధం చేస్తున్నారు. మన ముందే తయారు చేసి మన ముందే అమ్మకాలు నిర్వహిస్తున్నారు. అంటే దాదాపు 25 నిమిషాల వ్యవధిలోనే ఈ Bongu Biryani అనేది నిర్వాహకులు సిద్ధం చేస్తున్నారు. దీంతో అటువైపుగా వెళ్ళిన పర్యాటకులంతా ఈ బిర్యానీ తింటూ, వీటితో పాటు బొంగు చికెన్ సైతం తింటూ ఉత్సాహంగా గడుపుతున్నారు.
బిర్యానీ చాలా బాగుందండి. అన్నీ చూసుకోక్కర్లేదు. కర్రీ కానీ, గ్రేవీ కానీ, చికెన్ కానీ అన్నీ బాగున్నాయి. బ్యాంబూ చికెన్. మేము కాకినాడ నుంచి వచ్చాం. కాకినాడ Subbayya Hotel పక్కన షాప్ మాది.
కాకినాడ నుంచి వచ్చామండి. Subbayya Hotel ఎదురుగా జ్యూస్ షాప్ మాది. బిర్యానీ బాగుంది.
ముఖ్యంగా Rampachodavaram Maredumilli రహదారిలో ప్రకృతి సోయగంగా వాతావరణం అంతా ఆకట్టుకుంటుంది. ఇలాంటి తరుణంలో ఒక వర్షాకాలం, ఎండాకాలం, చలికాలం అని కాకుండా ఎలాంటి కాలమైనా అక్కడ ప్రకృతి అత్యంత అద్భుతంగా కనిపిస్తుంది. ఇలాంటి తరుణంలో ఈ అద్భుతమైన ఫుడ్ కూడా ప్రత్యేకంగా ఆకట్టుకుంటూ ఉంటుంది.